కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఏది ఏమైనా, కరువైన, ఖడ్గమైన, ఉపద్రవమైన, వ్యాధులైన, బాధలైన, కష్టాలైన, కన్నీళ్ళైనా, ఏదైనా కలిసే నిలబడదాం, కలిసే నిలబడదాం. ఎప్పటి వరకు? ప్రభువు మరలా రెండవసారి ఈ భూమి మీదకి వచ్చే వరకు. ఆయనైనా రావాలి, లేదా మనమైనా ఎక్కడి నుండి వెళ్ళిపోవాలి. ఈ రెండింటిలో ఒకటి జరుగుతుంది ఖచ్చితంగా. ఆయన రావడమా, మనం పోవడమా? ఒకవేళ ఆయనే ముందుగా వస్తే సంఘముగా మనం అందరం ఎత్తబడాలి. ఒకవేళ మనం వెళ్ళిపోయామనుకో, నిత్య విశ్రాంతిలో పరదైసులోనికి చేరిపోవాలి. మనం మరణించిన తర్వాత మనల్ని తీసుకొని వెళ్ళిపోవడానికి దేవదూతలు రావాలి, గుర్తుపెట్టుకోండి. మనము మరణించిన తర్వాత మనల్ని తీసుకొని వెళ్ళడానికి, మన ఆత్మని పరదైసుకు చేర్చడానికి, లాజరును తీసుకొని వెళ్ళడానికి ఎలాగైతే దేవదూతలు వచ్చారో, మనము మరణించిన మరుక్షణాన దేవతలు భూమి మీదకి మన కోసం రావాలి. ఇలా బ్రతికితేనే మనకి నిత్య జీవం. కాబట్టి సంఘంలో ఉందాం, సహవాసంలో ఉందాం, రొట్టె విరుచుటలో ఉందాం, ప్రార్థన చేయడంలో ఉందాం, ఏక మనస్సు కలిగి ఉందాం. ఎక్కడా ఎవరు పడిపోకుండా ఉండాలని ఆనాడు మొదటి శతాబ్దంలో అపోస్తలులు ప్రతిదినము దేవాలయంలో కూడుకున్నారట. ప్రతిదినము, ప్రతిదినము. ఆనాడు ప్రతిదినము అపోస్తలులు లేదా మొదటి సంఘము ఎలాగైతే కూడుకున్నారో, ఈరోజు మనము కూడా మనకి కుదిరిన ప్రతిసారి కాదు, కుదుర్చుకుని రావాలి, కుదుర్చుకుని రావాలి. ఇది రూల్, ఇది రూల్. నీ పిల్లల్ని బడికి పంపించడం అది నీకు న్యాయం అనిపిస్తే, నువ్వు ఆయన దగ్గరికి వచ్చి కూర్చొని మోకరించడం కూడా న్యాయమే. కాబట్టి ఆలోచించండి, మంచి నిర్ణయాన్ని తీసుకోండి. సంఘానికి విలువనివ్వండి, ఆ సంఘానికి శిరస్సు అయి ఉన్న యేసుక్రీస్తుకు విలువనివ్వండి. అంతకు మించి ముల్లోకాలను పరిపాలించే చక్రవర్తి దేవుడు యెహోవా ఉన్నాడు. ఆయనను గౌరవించండి, ఆయన గౌరవించండి. మీరు సంఘ సహవాసంలో ఉంటే పరిశుద్ధాత్ముడు మనకి తోడుగా ఉంటాడు, సర్వసత్యములోనికి నడిపిస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉందాం.